హాయ్ అండి, ఈరోజు వీడియోలో పైపింగు, హ్యాండ్స్ అతకడం, నెక్స్ట్ సైడ్ జాయింట్స్ చూద్దామండి. ఈరోజు వీడియోలో పైపింగ్కి నేను అంచు కట్ చేసి ఉంచుకున్నాను కదండి. ఆ అంచుని నేను రెండుగా కట్ చేసుకొని మిడిల్కి ఒక కుట్టు వేస్తున్నానండి. కుట్టు వేసిన తర్వాత కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసుకొని ఇంకా మనకి పైపింగ్కి ఎలాగ కావాలో మెడ ముక్కలు మనం ఎలా కట్ చేసుకుంటామో సేమ్ అలాగే కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, నేను 1.5 ఇంచ్ లెక్క కట్ చేస్తున్నానండి పీసెస్ అని. నేను నాకు నెక్కి హ్యాండ్స్కి ఎంతైతే క్లాత్ కావాలో అంతా కట్ చేసుకుంటున్నానండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకదానిపైన ఒకటి పెట్టుకొని కుట్టుకోవాలండి. మనం మెడ అయితే ఎలా కుట్టుకుంటామో సేమ్ ఇంకా అలాగే కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉంటాయి కదండి, మనం కుట్టిన తర్వాత అవన్నీ కట్ చేసేసుకోవాలండి. కట్ చేసుకొని ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ పెట్టి పైపింగ్ వేసుకోవాలండి. ఇదిగోండి, పైపింగ్ థ్రెడ్ తోటి పైపింగ్ వేసుకోవాలి. ఇలాగ నాకైతే కుడివైపు వస్తుందండి. ఒక్కొక్కరి మిషన్కి ఎడం వైపు కూడా ఉంటుంది, ఎవరి మిషన్ది అలా కుట్టుకోవాలండి. నాకైతే కుడివైపు కుట్టడానికి అవుతుంది పైపింగ్ అనేది. ఇదిగోండి, ఎలా కుడుతున్నాను చూడండి. పైపింగ్ కుట్టేటప్పుడు టైట్గా పట్టుకోవాలండి. మనం చూపుడు వేలుతోటి టైట్గా పట్టుకుంటే కనుక అప్పుడు లూజ్ అనేది రాకుండా కరెక్ట్గా వస్తుందండి. మన ఛానల్లో పైపింగ్ వీడియో ఉందండి, ఫస్ట్ పెట్టాను వీడియో. ఆ పైపింగ్ వీడియో మీకు ఇక్కడ అర్థం కాకపోతే ఆ పైపింగ్ వీడియో దగ్గరికి వెళ్ళి చూడండి, మీకు అర్థమవుతుంది. నేను అక్కడైతే క్లారిటీగా చెప్పాను. ఇప్పుడు బ్లౌజ్కి అయితే పైపింగ్ వేసుకుంటున్నానండి. ఇదిగోండి, పావించి మందాన వదిలేస్తూ పైపింగ్ అనేది వేసుకోవాలండి కొద్ది కొద్దిగా. పైపింగ్ వేసేటప్పుడు స్పీడ్గా కుట్టకూడదండి, నెమ్మదిగా కుట్టుకోవాలి. అగోండి, బ్యాక్ మనం భుజాలు అతుక్కున్నాం కదండి, ఆ భుజం అతికేది మనకు బ్యాక్ సైడ్ రావాలండి, ఫ్రంట్కి రాకూడదు. అతికిన హాఫ్ ఇంచ్ అతుకుతాం కదండి, అదైతే బ్యాక్ వచ్చి మనం పైపింగ్ అతుక్కోవాలి. ఇదిగోండి, రౌండ్ తిప్పేటప్పుడు కూడా మనం చేత్తో రౌండ్ అలాగ బ్లౌజ్ని తిప్పుతూ రౌండ్గా మనం పైపింగ్ అనేది వేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఫ్రంట్కి నేను భుజం కుట్టు రాకుండా వెనక్కి పెట్టుకున్నాను, అది మాత్రం గమనించండి. ఇంకా ఎక్స్ట్రా కొద్దిగా హాఫ్ ఇంచ్ వదిలేసి కట్ చేసేసుకుంటున్నానండి. కట్ చేసుకొని ఇంకా మడత వేసేసుకుంటున్నాను. మనం మామూలుగా బ్లౌజ్కి మెడ ఎలా మడత వేసుకుంటామండి, సేమ్ ఇంకా అలాగే మడత వేసుకొని స్టిచ్ వేసేసుకోవాలి.
ఇదిగోండి, మడత వేసుకొని స్టిచ్ వేసేసుకోవాలి. చివరికి వచ్చిన తర్వాత కూడా హాఫ్ ఇంచ్ వదిలేసాం కదండి, అది లోపలికి మడత పెట్టేసి కుట్టు వేసేసుకోవాలండి. ఇంక ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా మనం కట్ చేసేసుకోవాలండి. ఇదిగోండి, ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే మనం కట్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో, ఎక్కడ ఈ వీడియో ఏదైనా అర్థం అవ్వకపోయినా, ఎక్కడ అర్థం కాలేదో నాకు కామెంట్ పెట్టి చెప్పండి, అదే నేను పర్టికులర్గా వీడియో చేస్తాను. ఇప్పుడు పైపింగ్ అనేది మనం మామూలుగా మడత వేసేసుకుంటామండి. మడత వేసుకుంటే పైపింగ్ అనేది పైకి కనిపిస్తుంది. నేను చెప్పడం ఏదైనా పొరపాటు అయితే కనుక మీరు వీడియోలో చూస్తే మీకు అర్థమైపోతుంది ఫ్రెండ్స్. చూడండి, నెక్ ఎంత చక్కగా వచ్చిందో పైపింగ్ అనేది. హ్యాండ్స్కి కూడా సేమ్ ఇంకా అలాగే పైపింగ్ వేసుకోవాలండి. ఇందాక నెక్కి ఎలాగైతే వేసానో ఇంకా సేమ్ అలాగే హ్యాండ్స్కి కూడా పైపింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడైతే హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాం ఫ్రెండ్స్. హ్యాండ్స్ జాయింట్ చేసుకునేటప్పుడు బ్యాక్ది బ్యాక్కి, ఫ్రంట్ది ఫ్రంట్కి మనం లోతు తీసాం కదా, దాన్ని చూసుకొని మనం వేసుకోవాలండి. మనం భుజం అనేది బ్యాక్ సైడే పెట్టుకోవాలండి. భుజం కుట్టు హాఫ్ ఇంచ్ వదిలేం కదా, అది బ్యాక్ సైడ్ పెట్టుకొని మనం కుట్టుకోవాలి. కుట్టుకునేటప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకునేటప్పుడు గట్టిగా లాగి పెట్టి కుట్టకూడదండి, లూజ్గా వదిలిపెడుతూ కుట్టాలి. ఎందుకంటే చూడండి, నేను లూజ్గా వదిలిపెడుతూ కుడుతున్నాను. టైట్గా లాగాము అంటే కనుక మనకి హ్యాండ్ అనేది వేసుకునేటప్పుడు లాగి పెడుతుందండి. ఎక్స్ట్రా ఏమైనా ఉన్నా కట్ చేసేసుకోవాలి ఇప్పుడేనే. ఇదైతే రెండో కుట్టు వేసేస్తున్నాను నేను. ఇంకోటి రెండో కుట్టు వేసేసాను. ఇప్పుడు ఇంకో సైడ్ హ్యాండ్ కూడా సేమ్ ఇంకా అలాగే అతుక్కోవాలండి. భుజం కుట్టు అనేది బ్యాక్ సైడ్ పెట్టుకోవాలి. ఇంకా రెండోది కూడా సేమ్ ఇంకా అలాగే అతికేసుకున్నానండి. ఇప్పుడు సైడ్ జాయింట్స్ చూద్దామండి. సైడ్ జాయింట్స్ వేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ అనేది ఫోల్డింగ్ వేసుకొని కరెక్ట్గా పెట్టుకోవాలండి. పెట్టుకొని మనం ఆది బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ ఎంత ఉందో దాన్ని కొలుచుకొని చూసుకొని 1 ఇంచు గ్యాప్ వదులుకోవాలి. ఎందుకంటే డాట్స్ వేసుకుంటాం కదండి. నేనైతే డాట్స్ లాస్ట్కి వేస్తానండి. ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్కలాగా వేసుకోవాలండి డాట్స్. నడుము సైజుని బట్టి మనం డాట్స్ వేసుకోవాలి.
ఇప్పుడు ఫ్రంట్ కూడా సేమ్ ఎంత ఉందో అంతే పెట్టేసుకుంటున్నానండి. ఆది బ్లౌజ్కి ఎంత ఉందో సేమ్ అంతే పెట్టుకుంటున్నాను. అది ఇది కలుపుకొని కుట్టుకోవాలి. కలిపి కుట్టేటప్పుడు అదిగోండి నాకు డిఫరెన్స్ వచ్చింది చూసారా. ఆ డిఫరెన్స్ని నేను మిడిల్లో ఒక మార్కింగ్ పెట్టేసి డిఫరెన్స్ని నేను ఇచ్చేసానండి. మిడిల్లో పెట్టుకొని కుట్టుకుంటే కనుక మనకి బ్యాక్ ఫ్రంట్ కరెక్ట్గా ఉంటుంది. లేకపోతే ఒక సైడ్ బ్యాక్ ఎక్కువ, ఒక సైడ్ బ్యాక్ ఫ్రంట్ తక్కువ వచ్చే విధంగా ఉందండి. అందుకని నేను మిడిల్కి పెట్టుకొని కుట్టుకుంటున్నాను. కుట్టుకునేటప్పుడు హ్యాండ్ ఆర్మ్ దగ్గరికి వచ్చేటప్పటికి మనం కరెక్ట్గా ఆర్మ్ దగ్గరికి లాగేయకూడదండి. సగంలోనే ఆపేసి మనం ఆర్మ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకున్న తర్వాత సైడ్స్ రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదో కూడా చెక్ చేసుకోవాలి. ఇది మిడిల్ భుజం దగ్గర అటు ఇటు వెళ్ళిపోద్దండి. వెళ్ళిపోకుండా ఒక పిన్ పెట్టుకొని కుట్టుకున్నారనుకోండి, మనం భుజం ఫ్రంట్కైనా బ్యాక్కైనా వెళ్ళిపోకుండా ఉంటుంది. ఇది బిగినర్స్ కోసం అండి ఈ టిప్ అనేది. హ్యాండ్ కూడా ఎంత ఉందో అంత పెట్టేసుకొని హ్యాండ్ దగ్గర కూడా నేను చివరికి పిన్ పెట్టుకున్నాను చూడండి. పిన్ పెట్టుకుంటే సైడ్స్ హెచ్చు తగ్గులు అవ్వవండి, కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు రెండో వైపు కూడా సేమ్ ఇంకా అలాగే పెట్టుకుంటున్నాను. ఉక్సుల వైపుది ఆదికి నేను చూసేసుకుంటున్నానండి. తాళ్ళు వైపు ఇది తాళ్ళు పట్టి వదిలేసి ఉక్సులు పట్టి ఎంత ఉందో అంతా పెట్టేసుకుంటున్నానండి. నేను బ్యాక్కి నేను కొద్దిగా మిడిల్కి మార్కింగ్ అనేది డిఫరెన్స్గా పెట్టుకున్నాను కదా, ఒక పావు ఇంచు లోపలికి పెట్టుకున్నాను. అందుకని ఇది కూడా చూసుకొని లోపలికి పెట్టుకుంటున్నానండి. ఇదిగోండి కరెక్ట్గా ఆర్మ్ దగ్గరికి మనం తేకూడదు, హాఫ్లో ఉంచేసి మనం ఆర్మ్ అనేది చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. అక్కడ హెచ్చు తగ్గులు అవ్వకుండా కరెక్ట్గా వస్తుందండి. హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నా అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఎలా చేయాలా అనేది. ఇది అయితే నాకు కరెక్ట్గా వచ్చేసిందండి బ్లౌజ్, అందుకని నేను మీకు చెప్పలేకపోయాను. సైడ్ జాయింట్స్ ఒక్కొక్క కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడైతే నడుము చూసుకుందామండి. లూజ్ ఎంత ఉందో డాట్స్ కోసమని నాకు 2 ఇంచెస్ గ్యాప్ వచ్చిందండి. నేను హాఫ్ హాఫ్ ఇంచ్ వేసుకుంటానండి, వేసుకుంటే సెట్ అయిపోతుంది. ఇదిగోండి నేను నడుముని డబుల్ ఫోల్డింగ్ వేసుకున్నాను. మిడిల్కి ఒక మార్కింగ్ పెట్టుకున్నాను. ఆ మార్కింగ్ తోటి మళ్ళీ మిడిల్కి మార్కింగ్ పెట్టుకొని ఇప్పుడైతే మనం డాట్ వేసుకోవాలండి. హాఫ్ ఇంచ్ డాట్ వేసుకొని డాట్ పొడవు అయితే కనుక 3.5 ఇంచెస్ వరకు వేసుకోవాలండి డాట్ పొడవు. ఇప్పుడు రెండో సైడ్ కూడా వేసుకుంటున్నాను సేమ్ అలాగేనే. ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే రెండో కుట్టు కూడా వేసేసుకుంటున్నాను. సైడ్కి 3 కుట్లు వస్తాయి కదండి, ఆ 3 కుట్లు వేసేసుకుంటానండి. లైక్రా ఫ్యాబ్రిక్ వేసేసి బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపించాను కదండి. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు చాలా సపోర్టివ్ ఇస్తుంది. ఇక్కడ ఎక్స్ట్రా సైడ్స్ అనేవి నేను కట్ చేసేసుకుంటున్నానండి స్ట్రైట్గాను రెండు వైపులా కూడా. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. చూడండి బ్లౌజ్ ఎంత నీట్గా వచ్చిందో.